ట్వంటీ ట్వంటీ సిక్స్ నూతన సంవత్సర వేడుకలను రామగుండం మాజీ ఎమ్మెల్యే BRS పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ BRS శ్రేణుల నడుమ ఘనంగా జరుపుకున్నారు. ఈ మేరకు గోదావరిఖని చౌరస్తాలోని టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో గురువారం పార్టీ మాజీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలతో కలిసి నూతన సంవత్సర కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా BRS రాష్ట్ర నాయకులు గోపు ఐలయ్య యాదవ్తో కలిసి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ, గడిచిన ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో ప్రజలంతా ఎన్నో ఒడిదుడుకులకు, కష్టాలను ఎదుర్కొన్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు, సామాన్య ప్రజలకు ఇస్తామని హామీ ఇచ్చిన పథకాలను నెరవేర్చలేదని, ట్వంటీ ట్వంటీ సిక్స్ సంవత్సరంలోనైనా నెరవేర్చాలని కోరారు. నూతన సంవత్సర సందర్భంగా పెద్దపల్లి జిల్లా ప్రజలకు, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలోని కార్మికులకు, కర్షకులకు, మహిళలకు, వ్యాపారులకు, విద్యార్థులకు, అన్ని వర్గాల ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకున్నారు.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అనేక ఒడిదొడుకులు, అనేక ఇబ్బందులను అధిగమిస్తూ అన్నమో రామచంద్ర అని రైతుల నుంచి మొదలుకొంటే ఇలా సకల జనులు కూడా ఇబ్బంది పడుతున్నారు రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క పాలనలో. గతంలో కేసీఆర్ గారి పాలనలో ప్రజలందరికీ కూడా కేసీఆర్ కిట్టు వచ్చేటువంటి పరిస్థితి ఉండే, కేసీఆర్ కిట్టు బంద్ అయిపోయింది. ఇలా తులం బంగారం ఇస్తా అన్నారు, కళ్యాణ లక్ష్మి, అది ఇవ్వడం లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకం రైతులకు ఎగనామం పెట్టిండ్రు. ఇటువంటి పరిస్థితులు రెండు వేల ఇరవై ఐదులో కొనసాగినాయి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో. రెండు వేల ఇరవై ఆరులోనైనా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలని ఇలా మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా BRS పార్టీ నాయకులు, అదేవిధంగా రామగుండం నియోజకవర్గ కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, మహిళలు, వ్యాపార వర్గాలు, సకల జనులందరికీ కూడా మంచి జరగాలని ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వారి జీవితాలలో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈరోజు BRS పార్టీ కార్యాలయంలో ఈరోజు ఈ యొక్క కేక్ను నూతన సంవత్సరం సందర్భంగా కేక్ను కట్ చేసి ఇలా ఘనంగా ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలను జరుపుకోవడం జరిగింది.
రెండు వేల ఇరవై ఆరుకు స్వాగతం పలుకుతూ మరి రెండు వేల ఇరవై ఆరులో సందర్భంగా రామగుండం నియోజకవర్గంలోని BRS పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు చంద్రన్న గారికి, అదేవిధంగా జిల్లాలో ఉన్న కార్యకర్తలకు, మాజీ ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. అదేవిధంగా స్థానిక అన్ని వర్గాల అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, స్థానిక ఎమ్మెల్యే కానీ, స్థానిక ఎంపీ కానీ, మరి ఇక్కడున్న అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఈ యొక్క గోదావరిఖని పట్టణంలోని అన్ని వర్గాల ప్రజలకు, అంటే బడుగు బలహీన వర్గాల ప్రజలకు, మరి అదేవిధంగా కార్మికులకు, కర్షకులకు, మహిళల మహిళలకు, విద్యార్థులకు, యువకులకు, మేధావులకు, రాజకీయ పార్టీ నాయకులకు, వ్యాపారవేత్తలకు, అధికారులకు, అనధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున రెండు వేల ఇరవై ఆరు మరి సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మరి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, రెండు వేల ఇరవై ఇరవై ఐదులో జరిగిన అన్ని మర్చిపోయి మరి రెండు వేల ఇరవై ఆరులో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.